ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఒక అద్భుతమైన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. పరంగా చాలా అభివృద్ధి చెందే అవకాశం వస్తుంది. అది ఏ రూపంలో వస్తుంది, ఎలా వస్తుంది అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ తలరాతను మార్చేయడానికి ఒక ముఖ్యమైన ఘట్టం మీ ముందుకు రాబోతుంది. ఆ సంఘటన ఏ విధంగా వస్తుంది అనేది పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరగబోతుంది. కాబట్టి గొప్పగా మారబోతుంది. ఈ గొప్ప సమయం వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోండి. ఈ మార్పు మీ ఉనికిని కొత్తగా మార్చబోతుంది. ఇంతటి అదృష్టం మీకు రాబోతుంది. మార్పు గురించి మీరు ఊహించను కూడా ఉండరు. ఈ మార్పు వలన మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. గోచార ఫలితాలు తెలుసుకునే ముందు సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉప ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు సింహంలా గర్జిస్తారు. వీరు అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. అలాగే నడుచుకుంటారు. సింహంలా అడవికి రాజు ఎలా ఉంటుందో వీరు కూడా అందరిలో ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలని అనుకుంటారు. వీరు అందరిలో గౌరవం పొందుతారు. అదేవిధంగా అందరికీ సహాయం చేయడానికి ముందడుగు వేస్తారు. ఇతరులకు ఆదర్శవంతంగా ఉంటారు. అలాగే సింహరాశి వారికి ఎవరి సహాయం తీసుకోవడం ఇష్టం ఉండదు. కానీ అందరికీ ఈ రాశివారు సహాయం మాత్రం చేస్తారు. అలాగే ఈ రాశి వారికి నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఒక నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే వీరు సహనంతో ఉండాలి. ఎలాంటి ఆపదలు రాకుండా ఉండాలి. ఎందుకంటే మీకు ఒక శక్తివంతమైన మార్పు రాబోతుంది. ఆ శక్తివంతమైన మార్పుకు మీరు శక్తికి కోపం తెప్పించేలా మాత్రం ఉండకండి. ఎందుకంటే జీవితం అద్భుతంగా మారే సమయం కాబట్టి వృధా చేసుకోకండి. చేయడం వల్ల శివుడి ఆజ్ఞ మీపైన ఎక్కువగా ఉంటుంది. జీవితంలో శాంతి, అదృష్టం పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. చాలా కాలంగా మీరు ఎన్నో ఇబ్బందులను పడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీకు మంచి సమయం వచ్చింది. ప్రతి కష్టానికి ఫలితం రాబోతుంది. అలాగే అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఇంతవరకు మీరు కోల్పోయిన సంపద తిరిగి పొందుతారు. నష్టాలకు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ రోజు నుండి మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. ప్రతిరోజు మీరు అనుకోనటువంటి శుభవార్తలు వింటారు. ఈ రోజున మీరు అనుకోకుండా రెండు శుభవార్తలు వింటారు. భవిష్యత్తును కొత్తగా తీర్చిదిద్దుతాయి. ఇప్పటి నుండి మీకు కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఆనందం మాత్రమే మిగులుతుంది. అదృష్టం చాలా వేగంగా పైకి దూసుకెళ్తుంది. కాబట్టి ఇప్పటివరకు మిమ్మల్ని పట్టించుకోనటువంటి వ్యక్తులు ఇప్పుడు మీ చుట్టూ తిరుగుతారు. అవకాశాన్ని మీరు జార విడుచుకోవద్దు, లేదంటే చాలా నష్టపోతారు. ఆ గొప్ప శక్తి మీకు విలువైన బహుమతులు ఇవ్వబోతుంది. మీ జీవితాన్నే మార్చేటందుకు, మీకు అదృష్టాన్ని మాత్రమే ఇవ్వడానికి, మీ కష్టానికి ప్రతిఫలం ఇవ్వడానికి ఆ శక్తి మీకోసం ఎదురుచూస్తుంది. కేవలం దైవిక సంకల్పం మాత్రమే. నవంబర్ పంతొమ్మిది నుండి రెండు మూడు రోజుల వరకు ఒక గొప్ప శక్తి మీ చుట్టూ తిరుగుతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు తెచ్చిపెడుతుంది. అలాగే మీ చేతిలో డబ్బు నింపబోతుంది. అది ఏ విధంగా వస్తుందో, ఏ రూపంలో వస్తుందో మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, ఏ విధంగానైనా మీ డబ్బు మీ చేతికి అందుతుంది. అలాగే నవంబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో మీ కాలం ఒక బంగారు కాలంలా మారబోతుంది. కాలాన్ని మీరు తెలివిగా ఉపయోగించుకున్నట్లయితే ఒక రాజులా బ్రతుకుతారు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. మీరు ఈ రోజు నుండి సరి అయిన ఆలోచనలతో ముందడుగు వేయాలి. ఏదైనా తప్పుడు ఆలోచన చేసినట్లయితే అదృష్టం అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. జీవితంలో నష్టాలు, కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఇప్పుడు తొలగిపోయి ఆ శివుడి దయ వలన మీరు ఎంతో పైకి ఎత్తు ఎదిగేలా అదృష్టం అనేది వస్తుంది. సమయం ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. దయ వలన మీకు డబ్బు ప్రవాహం అనేది ఇంట్లోకి రాబోతుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ వాదనలు పెట్టుకోకండి. అందరితో ప్రశాంతంగా మాట్లాడండి. వీలైతే మాట్లాడండి, లేకపోతే మౌనం పాటించండి. అద్భుతం మీ జీవితాన్ని, మీ జీవితంలో ఉన్న దిశని పూర్తిగా మార్చబోతుంది. అలాగే ఇది ఎవ్వరికీ చెప్పకండి. అంటే మీ కలలకు చెడు దృష్టి తలగవచ్చు. దాని వలన వచ్చే అదృష్టం దూరమవుతుంది. పేరు ప్రచారాలు మారబోతున్నాయి. గొప్ప శక్తి మీ జీవితంలోకి రాబోతుంది. ఈ రోజున మీరు చేయవలసిన పనులు ఏమిటంటే మీరు శ్రమకు తగిన ఫలితం పొందేలా చూసుకోండి. అలాగే ఎవరిని పూర్తిగా నమ్మకండి. ఎప్పుడు కూడా మరొకరిపై ఆధారపడి ఉండకండి. పూర్తిగా ఆధారం పొందారంటే మీరు మీలో శక్తి తగ్గుతుంది. దీని నుండి దూరంగా ఉండడం చాలా అవసరం. చాలామంది మిమ్మల్ని కించపరచడానికి చూస్తున్నారు. మీ ఎదుగుదల తగ్గడానికి వారు ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే మీరు నలుగురిలో నిజాయితీగా మాట్లాడతారు. కొంతమందికి నచ్చదు కాబట్టి ఓడిపోతే చూడాలని అనుకుంటున్నారు. ఈ రోజున మీరు శివాలయానికి వెళ్ళి తుమ్మి పువ్వులతో అభిషేకం చేసుకోండి లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి శక్తి మీ వెంటే ఉండేటట్లు చూసుకోండి. సింహరాశి వారు పుట్టుకతోనే గొప్ప నాయకులు. సింహరాశి వారు ఇతరులను సులువుగా ఆకట్టుకుంటారు. అలాగే సృజనాత్మకంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరుల దృష్టి వీరిని ఆకట్టుకుంటుంది. ఎల్లప్పుడూ వెలుగును, ప్రశాంతవంతం, ప్రకాశవంతం చూస్తూనే ఉంటారు. ఈ రాశి వారిలో మంచి వ్యవస్థాపకుల లక్షణాలు ఉంటాయి. అలాగే ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. మీరు తెలివితేటలతో, ఆలోచనలతో వ్యాపారం ముందుకు వెళ్ళాలని చూస్తారు. సంస్థకు నాయకత్వం వహించి విజయాన్ని అందుకోగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి మాటకు కూడా ఇతరులు విలువ ఇస్తారు. వీరికి వేగం, తెలివితేటలు, నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే ఏదైనా సమస్య వస్తే దానిని పరిష్కరించడం వీరికి బాగా తెలుసు. మానసిక స్థితి దృఢంగా ఉంటుంది. బలమైన లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికోసం నిరంతరం శ్రమిస్తారు. చాకచక్యంగా మాట్లాడే సామర్థ్యం కూడా ఉంటుంది. కొత్త బంధాలను, స్నేహితులను బాగా అర్థం చేసుకునే సామర్థ్యం ఉండడంతో వ్యాపారంలో దూసుకు వెళ్ళడం వెనక్కి తగ్గరు. అలా ఉండే వ్యక్తులు వేరు. అలాగే ప్రమాదాన్ని ముందే గ్రహించగలరు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండడం చాలా మంచిది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ శక్తి మీ వెంటే ఉంటుంది. కాబట్టి ప్రతి అదృష్టాన్ని మీరు అస్సలు వదలొద్దు. ఎందుకంటే మీకు ఇది బంగారం కాలం. రెండు రోజుల్లో ఈ రెండు పనులు మాత్రమే చేయండి. మీరు అన్ని శుభవార్తలు వింటారు. ఎవరిపై ఆధారపడకండి. అలాగే ఎవరిని పూర్తిగా నమ్మకండి.